హలో ఫ్రెండ్స్, కార్తీక మాసంలో మనకి పౌర్ణమి వెళ్ళగానే వనభోజనాలు అయితే స్టార్ట్ అవుతాయి కదండి. అయితే ఈ వనభోజనాలు ఏ విధంగా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అన్నది అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నానండి. అయితే ఈ వనభోజనాలు చేసేటప్పుడు వనములోని తప్పనిసరిగా ఉసిరి చెట్టు ఉండాలి అని అంటారండి. అలానే ఉసిరి చెట్టు లేకపోతే కనీసం ఉసిరి చెట్టు కొమ్మనైనా సరే మనము ఎక్కడైతే వనభోజనం చేయాలి అనుకుంటున్నామో అక్కడ ఉసిరి కొమ్మనైనా పెట్టుకొని మనం భోజనం చేయాలి అని అంటారండి. అయితే ఆ ఉసిరి చెట్టుకున్న విశిష్టత ఏమిటి అన్నది, ఈ వనభోజనాల విశిష్టత ఏమిటి అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నానండి. ఈ కార్తీక మాసంలో ఉసిరిని అండ్ ఉసిరి చెట్టుని కూడా ఎంతగానో మనం పూజిస్తాం కదండి. ఈ ఉసిరి చెట్టు మహిమని విన్నా సరే, చదివినా సరే జన్మలో చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయని అంటారండి. అనుకున్న కోరికలు నెరవేరుతాయి అని కూడా అంటారండి. ఉసిరిని పూజించడం వల్ల మనకు అష్టైశ్వర్యాలు లభిస్తాయని అంటారండి. ఉసిరి చెట్టు మహిమ అంతా ఇంత కాదు. ఉసిరి చెట్టుకి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత అయితే ఉన్నదండి. ఈ ఉసిరి చెట్టుని సంస్కృతంలో దాత్రి అని అంటారండి. దాత్రి అంటే భూమి అని అర్థము. అందుకే ఉసిరి చెట్టు పూజనీయమైనదని, ఉసిరి చెట్టు తులసి చెట్టు ఒకే చోట పుట్టాయని కూడా శివపురాణాల్లో చెప్తుందండి. అందుకే కార్తీక మాసంలో ఈ రెండింటినీ కూడా దైవారాధనకి ఎక్కువగా ఉపయోగిస్తామండి. అయితే ఈ ఉసిరి చెట్టు రహస్యం ఏమిటి అంటే, బ్రహ్మదేవుడు కనుబొమ్మల నుండి రాలిపడిన ఆనంద బాష్పాలే ఈ ఉసిరి చెట్టు అని అంటారండి. ఉసిరికి అందుకనే ఆమ్లము అని పేరు కూడా ఉంటుంది. అలానే దేవదానవుల సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున ఈ భూమి మీద పడడంతో పుట్టాయి ఈ ఉసిరి చెట్లు అని అంటారండి. అందుకనే ఉసిరి చెట్టుకి అంత ప్రాధాన్యత అయితే ఉన్నదండి. ఈ ఉసిరి చెట్టుకి మరొక పురాణ కథ కూడా ఉన్నదండి. అది ఏమిటి అంటే, చెట్టు మొదలలో విష్ణువు ఉంటాడని, మధ్యలో శివుడు ఉంటాడని, పై భాగంలో బ్రహ్మదేవుడు ఉంటాడని, కొమ్మలలో సూర్యుడు ఉంటాడని, మిగిలిన వాటిల్లో సకల దేవతలు ఉంటారని పురాణాలైతే చెప్తున్నాయి అని అంటారండి. అందుకనే ఉసిరి చెట్టును పూజించడము, ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టడము, ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడము, ఇలా చేసిన వారికి సర్వ సంపదలు కలుగుతాయని అంటారండి. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయని అంటారండి. అంతేకాకుండా ఈ ఉసిరి చెట్టులో ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయని అంటారండి. ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ ఉసిరికాయతో కార్తీక సోమవారాల్లో, కార్తీక ఏకాదశి రోజునాడు, కార్తీక పౌర్ణమి రోజునాడు ఉపవాసం ఉన్న తర్వాత చేసేటటువంటి భోజనాలలో తప్పనిసరిగా ఉసిరికాయ పచ్చడి ఉండాలి అనే నియమం అయితే ఉన్నదండి. ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజు ఉదయము సాయంత్రం శివాలయం ప్రాంగణంలో ఎవరైతే ఉసిరి దీపాలని వెలిగిస్తారో వారికి 7 జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని అంటారండి. అంతేకాకుండా వారు ఇంతవరకు చేసిన పుణ్యం ఏదైనా ఉంది అంటే అది 10 ఇంతలు అవుతుందని పురాణాలు చెబుతున్నాయండి. అయితే ఈ కార్తీక మాసంలో ఈ ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి అధిక ప్రాధాన్యత అయితే ఉన్నదండి. అందుచేతనే తులసి దగ్గర ఉసిరిని ఉంచి మనం పూజిస్తాము కదా. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయపై దీపం పెడితే సకల శుభాలు కలుగుతాయి అని, ఉసిరి దీపం పెడితే ఆ కార్తీక దామోదరుడికి చెందుతాది అని, కార్తీక దామోదరుడు అంటే విష్ణుమూర్తికి చెందుతాది అని, అందుకే వనభోజనము చేసేటప్పుడు ఉసిరి చెట్టు నీడలో చేయాలి అనే నియమము కూడా ఉన్నదండి. ఈ ఉసిరి చెట్టు నుండి వచ్చిన గాలి మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది అని, అందుకనే ఈ కార్తీక మాసంలో ఈ ఉసిరి చెట్టు కింద ఒక్క పూట భోజనం చేసిన, ఉసిరిని పూజించిన చాలా మంచి విశేషమైనటువంటి ఫలితం అయితే మనకి లభిస్తుందండి. అందుబాటులో ఉసిరి చెట్టు లేకపోయినా ఉసిరి కొమ్మను తెచ్చుకొని తులసి వద్ద ఉంచి పూజించిన, ఆ ఉసిరి కొమ్మ దగ్గర భోజనం చేసిన, ఉసిరి చెట్టు కింద తిన్న ఫలితం అయితే మనకి లభిస్తుందండి. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఎందుకు భోజనం చేయాలి అని అంటే ఆ లక్ష్మీనారాయణులు ఈ ఉసిరి చెట్టులోని ఈ కార్తీక మాసంలో కొలువై ఉంటారని విష్ణు పురాణం అయితే చెబుతుందండి. అందుకే వనభోజనం చేసేటప్పుడు ఉసిరి చెట్టు నీడలో చేయాలని అంటారండి. ఈ కార్తీక మాసంలో వనభోజనం చేసేటప్పుడు ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం పెట్టి ఆ శ్రీ మహావిష్ణువుని పూజింతే వారికి అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, అలా దీపం పెట్టిన వారిని చూడటానికి ఆ యముడికి శక్తి చాలదు అని అంటారండి. ఉసిరి చెట్టు ఉన్న వనంలో భోజనం చేసిన వారికి వాళ్ళ పాపాలు తొలగిపోతాయి అని అంటారండి. ఉసిరి చెట్టులో ఆ లక్ష్మీనారాయణలు కొలువై ఉంటారు కాబట్టి ఆ లక్ష్మీదేవి మనకి సిరి సంపదలకి భోగభాగ్యాలకి ఎలాంటి లోటు రానివ్వరు అని పురాణాలు కూడా చెబుతున్నాయండి. కార్తీక పురాణంలో సూత మహర్షి మునులందరినీ కూడా నైమిషారణ్యంలో కార్తీక మాసంలో పౌర్ణమి రోజు ఉసిరి చెట్టు కింద వనభోజనం చేసినట్లు కార్తీక పురాణాలు అయితే మనకి చెబుతుందండి. అంతేకాదండి, కార్తీక దామోదరుడికి అంటే ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన వృక్షము అని అంటారండి. అందుకే వనభోజనాలు ఉసిరి చెట్టు నీడలో చేయాలి అని అంటారండి. వనభోజనాలు చేసేటప్పుడు ఉసిరి చెట్టు మొదలలో ఆ శ్రీ మహావిష్ణువు ఫోటోని పెట్టి స్వామివారికి తీపి పదార్థాలని నైవేద్యంగా పెట్టి పూజించి ఆ తర్వాత పెద్దలు, పిల్లలు, ఇరుగు పొరుగు అందరూ కూడా కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఈ వనభోజనం అయితే చేయాలండి. అంతేకాకుండా ఆ శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడైనటువంటి బలరాముడితోనూ మరియు తోటి గోపికలతోనూ కలిసి ఉసిరి చెట్టు కింద యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలు చేశారని అంటారండి. అందుకనే ఈ వనభోజనాలకి అంత విశిష్టత అయితే ఉన్నదండి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే వనభోజనానికి వెళ్ళి అక్కడ ఉసిరి చెట్టు కింద దీపం పెట్టి పూజను ఆచరించి ఆ తర్వాత వనభోజనం చేసిన వారికి శివలోకము విష్ణులోకము ప్రాప్తిస్తుందని అంటారండి. అందుకనే ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి వనభోజనానికి అంత విశిష్టత అయితే ఉన్నదండి. అందుకే ఈ వనభోజనానికి దాత్రి భోజనం అని పేరు కూడా ఉన్నదండి. వృక్షాల నీడలో అరటి ఆకుల్లో కానీ పనస ఆకుల్లో కానీ పలు వృక్ష జాతులున్న వనంలో ప్రధానంగా ఉసిరి చెట్టు కింద భక్తితో భుజిస్తే 1000 అశ్వమేధ యాగములు చేసినటువంటి ఫలితం అయితే లభిస్తుందని పురాణాలు అయితే చెబుతున్నాయండి. ఫ్రెండ్స్, కార్తీక మాసము వంటి మాసము లేదు, వేదంతో సమానమైనటువంటి శాస్త్రము లేదు, గంగతో సమానమైనటువంటి తీర్థము లేదు అని అంటారు కదండి. పరమ పావనమైన కార్తీక మాసం శివకేశవులకి ఎంతో ప్రీతికరమైన మాసము. జన్మ జన్మల పాపాలను పోగొట్టి మానవుడిని మోక్షం కలిగించే మాసం ఈ కార్తీక మాసము. ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి స్నానానికి, పూజలకి, దీపాలకి, దానాలకి, వనభోజనాలకి కూడా ఎంతో విశిష్టత అయితే ఉన్నదండి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసంలో వనభోజనాన్ని అయితే తప్పకుండా ఆచరించుకోవాలండి. ఆ ఆచరించేటప్పుడు దాని విధి విధానము ఏ విధంగా చేయాలో అన్నది అన్నీ తెలుసుకుని మనం కార్తీక వనభోజనాన్ని అయితే ఆచరించాలండి. అయితే ఈ కార్తీక వనభోజనాన్ని అష్టమి రోజు నాడు ఆచరిస్తే చాలా మంచిది అని అంటారండి. ఇంతే ఫ్రెండ్స్, కార్తీక మాసంలో చేసేటటువంటి వనభోజనము విశేషములు. ఈ విధంగా మీరు కూడా కార్తీక మాసంలో వనభోజనాన్ని ఆచరించుకోండి ఫ్రెండ్స్. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.